Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి. టూ ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉందండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే త్రీ నెంబర్స్కి గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది, పేటిఎం కూడా ఉంది. ఓకే, మనకి ఆ అకౌంట్ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయింది. మీరు త్రీ నెంబర్స్లో ఏ నెంబర్కైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు పేమెంట్ చేయండి. ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఇంకొక నెంబర్కి పేమెంట్ ఇలా అవసరమే లేదు. చక్కగా ఏ నెంబర్కి ఆ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఉంది కాబట్టి ఇంకా ఈజీ కూడా ఉంటుంది. మేము స్కానర్ ఇచ్చేస్తాం, స్కానర్కి చక్కగా పే చేసేసేయండి. ఓకే, అలాగే అమౌంట్ ఎంత అనేది కూడా మేము స్క్రీన్ మీదనే పెట్టేసాం కాబట్టి మీకు ఇంకా ఆడ్ అవుట్ కూడా లేదు, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఈరోజు మనం చూసే సారీ దీనికి ఒక కొత్త పేరు అయితే పెట్టాలి, కాకపోతే ఇది ఒక different silky type of fabric అన్నమాట. బాగుంటుంది, రేటు కూడా చాలా తక్కువ రేట్లో వచ్చేసింది. శారీస్ ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ చెప్తాను సిస్టర్. ఇట్లా ప్రతి శారీకి కూడా అండి ఒక నంబర్ అనేది ఇస్తాం. ఓకే, ఈ నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏ నెంబర్కైనా ఒక నెంబర్కి పెట్టండి. పెట్టి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మీ నంబర్ మీద శారీ అనేది తీసి పక్కన పెడతాం. అదైతే గుర్తుపెట్టుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు అమౌంట్ అనేది పే చేసేసి ఆ తర్వాత మీరు ఒకసారి అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను ఈ శారీ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన మనకి గ్రీన్ కలర్ ఇచ్చారు, అది కూడా జరీ వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. మధ్యలో మొత్తం చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్లో ఉంటుందండి, జరీ చెక్స్లో ఇచ్చారనమాట. మొత్తం శారీ మిడిల్ అంతా ప్లెయిన్ ఇచ్చేసి దాంట్లో చెక్స్ లాగా ఇచ్చారు. సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్లో గ్రీన్ కలర్ అనేది కొంచెం లెంతీగా ఇచ్చి దాంట్లో మళ్ళీ ఇక్కడ ప్రింటెడ్ మోడల్లో ఒక ప్లస్ సింబల్లో వైట్ కలర్ బేస్ మీద తీసుకున్నారు. ఓకే, ఇది పళ్ళు. పళ్ళు అనేది మనకి ఇలా ఇచ్చారు. ఈ శారీకి ఇప్పుడు నేను బ్లౌజ్ చూపిస్తాను. ఒకసారి శారీ మొత్తం లుక్ ఎలా ఉంది అనేది నేను బ్యాక్ వెళ్తాను. శారీ మొత్తం లుక్ చూసుకోండి. నేను దీనికి బ్లౌజ్ అనేది ఇప్పుడు చూపిస్తాను. ఈ శారీకి బ్లౌజ్ చూడండి, పైన కింద బోర్డర్స్ మాత్రం కొంచెం సేమ్ ఇట్లాగే మనకి శారీలో ఎలా అయితే ఇచ్చారో అవే బోర్డర్స్ ఇచ్చేసి ఇక్కడ మాత్రం మనకి ఈ టైప్లో డిజైన్ చేశారు. ఇది బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ ఇంకొక శారీ మీకు చూపిస్తా. ఇది వచ్చేసి మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ అనొచ్చు, పికాక్ బ్లూ కూడా అనొచ్చు అండి. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. ఇది కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ మీద చక్కగా మనకి పింక్ కలర్తో బోర్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ వైట్ బేస్ మీద మళ్ళీ శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి ఆ ప్లస్ డిజైన్ అనేది వచ్చింది. శారీ లుక్ వైజ్ మొత్తం ఇలా ఉంటుందండి. అలాగే వీటికి సంబంధించిన స్నాప్స్ కూడా పెడతాము, మీరు చూడొచ్చు. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇంతకు ముందు దాంట్లో చూపించాను కదా మీకు పింక్ కలర్లో ఎలా వచ్చింది అనేది, సేమ్ మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం.
శారీ నెంబర్ త్రీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది green colour and red colour traditional కలర్స్లో వచ్చిందండి. చాలా బాగుంది కలర్ మాత్రం. గ్రీన్ కలర్ అంటే ఒక డిఫరెంట్ నాచు గ్రీన్ లాగా వస్తుంది కదా అండి, ఆ గ్రీన్ అనమాట, లీఫ్ గ్రీన్ కలర్ కాదు. టోటల్ శారీ లుక్ వైజ్ చూడండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నేను కట్టుకున్న శారీ చూస్తే మీకు అర్థమవుతుంది. జస్ట్ మీకు ఏ కలర్ శారీ కావాలి అనేది చూసుకోండి. టోటల్గా ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మనకి గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది అండ్ పేటిఎం కూడా ఉంది. మీరు ఏదైనా కూడా చేయొచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మేము కొత్త కలెక్షన్స్ పెడుతున్నాం. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ ఫోర్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్కి పింక్ కలర్ బోర్డర్స్తో ఇచ్చారు అండి. శారీలో మనకి మధ్యలో కొంచెం బిగ్ చెక్స్ అయితే వచ్చాయి. శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. స్నాప్స్ చూడాలి అంటే మాత్రం మా వాట్సాప్ స్టేటస్ కనిపిస్తే మీకు సరిపోతుంది. అలాగే మాకు వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి. మీరు దాంట్లో జాయిన్ అయినట్లయితే కనుక రెగ్యులర్గా దాంట్లో పోస్టులు పెడుతూ ఉంటాము. అవి డిలీట్ అయ్యే ఛాన్స్ ఉండదు కాబట్టి మీరు మీకు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు శారీస్ ఏమైనా కావాలి అనుకుంటే దాంట్లోకి వెళ్ళి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక మేము లింక్ పెడతాము. లింక్లో మీ అంతటి మీరు జాయిన్ అవ్వాలి తప్ప మేము జాయిన్ చేయడానికైతే ఉండదు, ఓకేనా? అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి అది మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. డ్యామేజ్ ఉంటేనే శారీ రిటర్న్ తీసుకుంటామండి. That video compulsory ఉండాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ ఫైవ్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మంచి రాయల్ బ్లూ కలర్ అండి, అంటే నావీ బ్లూ కూడా చెప్పొచ్చు. Royal blue and navy blue mixed colour. దానికి పింక్ కలర్తో మనకి ఇట్లా బోర్డర్స్ ఇచ్చారు. కంచి బోర్డర్స్ వస్తాయి కదా అండి, ఆ టైప్లో ఉంది. అలాగే ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. చక్కగా ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. అలాగే డైలీ వేర్ శారీస్ కూడా మేము వీడియో చేస్తాం. అక్కడ కూడా మీరు వీడియో చూసి మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పేమెంట్ మాత్రం మీకు నచ్చిన నంబర్ ఉంది కదా, ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి పేమెంట్ చేయండి. ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఒక నెంబర్కి పేమెంట్ అయితే వాళ్ళు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, తీసుకోరు కూడా. మళ్ళీ మీరు అదే నెంబర్కి పేమెంట్ చేయాల్సి వస్తుంది, ఓకేనా? ఎందుకంటే అందుకని మీరు ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పేసి త్రీ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm మేము తీసుకున్నాము. స్కానర్ ఉంటుంది. శారీ టోటల్గా లుక్ వైజ్ ఇది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్క టూ శారీస్ అయితే ఉన్నాయండి. ఆ టూ శారీస్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా మీకు చూపించేస్తాను. Three saris three saris.
శారీ నెంబర్ సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకండి. ఆ, ఇది వచ్చేసి మొత్తం టోటల్ శారీ అంతా కూడా మంచి రాణి పింక్ కలర్లో వచ్చింది. బోర్డర్స్ వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చాయి. మొత్తం ఓవరాల్గా శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. టోటల్ శారీ ఇలా వచ్చింది. దీంట్లో ఇది మనకి పళ్ళు అండి. పళ్ళు ఈ స్టైల్లో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. దీంట్లో అన్ని కలర్స్ కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా వచ్చింది. శారీ నెంబర్ సెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. మీ అందరికీ బాగా ఇష్టమైన కలర్ అండ్ నాకు కూడా బాగా నచ్చిన కలర్. నాకు టూ కలర్స్ ఈ మధ్య కాలంలో నేను తీసుకున్న శారీస్ అన్ని ఈ టూ కలర్సే ఉంటాయండి. అయితే టోటల్గా ఈ కలర్, లేకపోతే టోటల్గా ఈ కలర్ ఉంటుంది. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. Brinjal colour and grape colour mixed colour అన్నమాట. అలాగే దానికి ఎల్లో కలర్ బోర్డర్ వచ్చేసరికి ఇంకా అందంగా కూడా కనిపిస్తుంది. టోటల్ శారీ లుక్ వైజ్ ఇలా వచ్చింది. ఓకే, అలాగే మీ ఇంటికి పార్సిల్ రీచ్ అయిన తర్వాత అది వీడియో మాత్రం తప్పకుండా తీసుకోండి. అలాగే మేము ప్యాక్ చేసిన తర్వాత పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ పార్సిల్ ఫోటో కూడా మీరు జాగ్రత్తగా మీ పార్సిల్ మీకు రీచ్ అయ్యే వరకు కూడా సేవ్ చేసి పెట్టుకోండి. అది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మాకు bulk messages and bulk videos ఉండడం వల్ల ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది, మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. శారీ నెంబర్ ఎయిట్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అంటే మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు సిస్టర్స్, అందుకోసమని ఇంత మరీ మరీ చెప్తున్నాను. పింక్ కలర్కి green colour, dark green కలర్తో మనకి ఇలా ఇచ్చారు. ఇక్కడ మనకి ప్లస్ కూడా అండి. ఇంతకు ఇంతకు ముందు కొన్ని శారీస్కి ఏమో శారీ కలర్లో ప్లస్ వచ్చింది కదా, ఇక్కడ మనకి బోర్డర్ కలర్లో మనకి ప్లస్ అనేది ఇచ్చారు. శారీ టోటల్గా లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఓకే, లైవ్ కూడా పెడతామండి, తప్పకుండా లైవ్ కూడా చూడండి. లైవ్లో టోటల్గా మళ్ళీ కొత్త కలెక్షన్ ఉంటుంది. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో టోటల్గా మేము కొత్త కలెక్షన్ పెడుతున్నాము, చక్కగా అక్కడ కూడా చూడండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కొత్త కలెక్షన్ ఏంటి అంటే మనకి క్వాంటిటీ చాలా తక్కువ ఉన్న సారీస్ ఉంటాయి కదా, వాటిని మనం ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాం అనమాట. ఎందుకంటే మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి చూసేది చాలా తక్కువ. ఇప్పుడు కూడా మనం దాన్ని ఫాలో అప్ చేయాలి అని అనుకోలేదు. సో ఒక పది మంది అడిగినా కానీ వాళ్ళకి ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుందని ఇన్స్టాగ్రామ్లో పెట్టేస్తున్నాం. తర్వాత ఎప్పుడో మనం దాన్ని తీసుకొచ్చి ఇక్కడ లింక్ అనేది పెడుతున్నాం. కాబట్టి లింక్ పెట్టే వరకు కాకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యారు అనుకోండి, మీరు డైరెక్ట్గా దాంట్లోనే చూడొచ్చు. ఓకేనా? ఆ వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మరి ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాను, తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Love you all, thank you.